అందరికీ నమస్కారం మిత్రులారా. కొలెస్ట్రాల్, ఈ కొలెస్ట్రాల్ గురించి మనం చాలా మాట్లాడుకున్నాం ఇంతకుముందు. కొలెస్ట్రాల్ పెరగడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ ఉంటాయి, ఇటువంటి విషయాల గురించి చాలామంది మాట్లాడుతున్నారు. ప్లస్ దాంతో నిజంగా బ్లాకేజెస్ వస్తాయా అంటే హార్ట్ అటాక్కి హై కొలెస్ట్రాల్ లెవెల్స్కి సంబంధం ఉందా అంటే అది పెద్ద డిబేట్. మనం ఏం చెప్తున్నాం, అసలు కొలెస్ట్రాల్కి హార్ట్ అటాక్కి సంబంధం లేదు. కొలెస్ట్రాల్ పని బ్లడ్ వెజల్స్లో బ్లాకేజ్ చేయడం కాదు, మీకున్నటువంటి ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి పనిచేస్తుంది. అలాగే హార్మోన్స్ తయారు కావడానికి, ఇటువంటి వాటికి దానివల్ల వైటల్ యాక్టివిటీస్ బాగా ఎక్కువ ఉంటాయి. అసలు కొలెస్ట్రాల్ లేకపోతే మనిషి చచ్చిపోతారని మనం చెప్తాం. బయట ప్రాక్టీస్లో ఏముంది, ఏమాత్రం కొంచెం కొలెస్ట్రాల్ పెరగంగానే నువ్వు కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వాడే, స్టాటిన్ ట్యాబ్లెట్లు లేకపోతే యాంటీ కొలెస్ట్రాల్ డ్రగ్స్ రకరకాల రోజుకో బ్రాండ్ వస్తుంటే అవి ఇస్తూ ఉన్నారు. ఏమాత్రం కొంచెం హార్ట్ ప్రాబ్లం ఏదైనా సరే, గుండెల్లో దడ లాంటిది కానీ ఇటువంటిది ఏదైనా వచ్చినా, అంతెందుకు 50 ఏళ్ళు దాటి ఎవరైనా కార్డియాలజిస్ట్ దగ్గరికి పోతే ముందు ఇచ్చేది కొలెస్ట్రాల్, బ్లడ్ తిన్నారు ఇవే ఇస్తారు. అంటే అవి తీసుకుంటే నీకు హార్ట్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సరే ఇచ్చారు, ఎంతకాలం వాడాలి తెలీదు, బతికినంతకాలం వాడాలి. ఇది ఎక్కడ లాజిక్ నాకు అర్థం కాదు. ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే దానికి ఏదో కొంతకాలం ఉంటుంది, బతికినంతకాలం వాడడానికి అదేమైనా ఫుడ్డా? మనం తిన్నట్టు రోజు అన్నము పప్పు కూర తిన్నట్టు ప్రతిరోజు వేసుకోవడం ఏంటి అంటే, అలా వాడితే మనిషి అసలు రాదా, హార్ట్ అటాక్ రాదా వాళ్ళకి? వాళ్ళు చనిపోరేమో, అస్సలు చనిపోకుండా ఎప్పటికీ అలాగే ఉంటారేమో. ఆ ఇచ్చిన డాక్టర్ ఉండడేమో 10 ఏళ్ళ తర్వాత. అంత గ్యారంటీ లేనప్పుడు కొలెస్ట్రాల్ డ్రగ్స్ మీద అంత పిచ్చి ఏంటి? మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ నేను చూపిస్తాను. మనకు ఇక్కడ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మన మొయినాబాద్లో ఓపీ అవుతుంది కదా, కేసులు వస్తూ ఉంటాయి యూజువల్గా, అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. నిన్న ఒక ఇంట్రెస్టింగ్ కేసు వచ్చింది. సమ్ ఉషా ముల్లపూడి కార్డియాక్ హాస్పిటల్కి వెళ్ళారు, కార్డియాక్ సెంటర్కి వెళ్ళారు. టెస్ట్ చేయించారు, ఏదో గుండెలో కొంచెం గుండె దడలాగా అనిపించడము, కొంచెం నొప్పిలాగా అనిపించడము, ఏదో ప్రాబ్లం ఉంది. అలాగే డౌట్ వస్తుంది యూజువల్గా, ఎందుకంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత నాలెడ్జ్ బాగా ఎక్కువ, డాక్టర్ల కన్నా ఆ సోషల్ మీడియా చూసే వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. అదే కరెక్ట్ నాలెడ్జ్ రాంగ్ నాలెడ్జ్ అని పక్కన పెడితే ఆ పర్సెప్షన్స్ బాగా ఎక్కువ ఉంటుంది.
రాగానే వెళ్ళారు. వెళ్ళగానే వాళ్ళు ఈసీజీ తీశారు. దాని తర్వాత దాంట్లో కొంచెం తేడా వచ్చింది. యూజువల్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు టెన్షన్తో స్ట్రెస్తో వెళ్తే ఈసీజీ ఖచ్చితంగా అబ్నార్మల్ వస్తుంది. కూల్ మైండ్తో వెళ్ళాలి. సరే, వాళ్ళు రాగానే నువ్వు కాస్త యాంజియోగ్రామ్కి వెళ్ళండి, యాంజియోగ్రామ్ చూద్దాము లోపల ప్రాబ్లం ఎక్కడ ఉంది. ఆయన లేడీ, సారీ ఆమె పేరు పద్మజ అని ఆమె వెళ్ళారు. ఆవిడ ఏజ్ వచ్చి 51 ఇయర్స్. నువ్వు తీసుకొని కొంచెం ఏజ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం చూసుకో అని చెప్పి తీశారు. తీస్తే నేను రిపోర్ట్ కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒక బ్లడ్ వెజలు మిడ్ ఎల్ఏడి అంటారు, అది వచ్చి 100% బ్లాక్ అయిపోయింది. అలాగే ఓఎంఎస్ అని చెప్పింది, మేజర్ ఓఎం డివైడెడ్ 2 బ్రాంచెస్ ఉన్నాయి, అవి 70 to 80% black అయిపోయింది. ఓకే, దీన్ని బట్టి వాళ్ళు ఏం చెప్పారంటే డబుల్ వెజల్ డిసీజ్, ఇది వాళ్ళు చెప్పినట్టు డబుల్ వెజల్ డిసీజ్ ఉంది. సరే, ఈ ప్రాబ్లం వస్తే మనం ఏమనుకుంటాం, అవును ఆమె లావు, కొంచెం లావు అయితే ఉంది డెఫినెట్, 2 బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయిపోయాయి, నీకు స్టంట్స్ వేసేయాలి, లేకపోతే చూస్తాము కండిషన్ చూస్తాము, అప్పుడు స్టంట్ కానీ కుదరకపోతే బైపాస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పారు. సరే, రిపోర్ట్ అయితే ఇచ్చారు, చూడండి సార్ మీరు చూడండి అని చెప్పి తీసుకొచ్చారు. కొలెస్ట్రాల్ ఎంత ఉంది? ఇప్పుడు 2 బ్లడ్ వెజల్స్ బ్లాక్ అయ్యాయంటే కొలెస్ట్రాల్ విపరీతంగా పెరగాలి కదా. కొలెస్ట్రాల్ డిస్ప్లే చేశాను చూడండి. టోటల్ కొలెస్ట్రాల్ వచ్చి 104 ఉంది, 104 ఉంది కొలెస్ట్రాల్, టోటల్ కొలెస్ట్రాల్ 104. అలాగే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ వచ్చి 40, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ వచ్చి 40, టోటల్ ట్రైగ్లిజరైడ్స్ అది వచ్చి 119. VLDL cholesterol very bad cholesterol, worst cholesterol అది ఉంటే మనిషి చచ్చిపోతాడు, దాని పేరు అంటేనే చచ్చిపోతారని చెప్పి జనాలు చెప్తుంటారు కదా, అది వచ్చి 24 ఉంది. మరి కొలెస్ట్రాల్ అన్నీ నార్మల్గా ఉన్నాయి కదా, ఉండవలసిన దానికన్నా తక్కువే ఉన్నాయి. మరి బ్లడ్ వెజల్ బ్లాకేజ్ ఎందుకు అయిందండి? ఎందుకు 100% బ్లాక్ అయిపోయింది ఒకటి, ఇంకోటి వచ్చి 70 to 80% black అయిపోయి బైపాస్కో లేకపోతే స్టంట్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? సంబంధం ఉందా? ఇంకొక ఫైనల్ టచ్ చెప్పనా, ఆల్రెడీ 4 సంవత్సరాల క్రితం స్టంట్ వేశారంట ఇదే కేసు వేసి ఎందుకో బ్లాక్ అయిపోయి మాకు తెలియదు, మళ్ళీ ఇప్పుడు చేయాలని చెప్తున్నారు. ఏం జరుగుతుంది అసలు? 4 సంవత్సరాల్లో స్టంట్ వేస్తే మళ్ళీ ఊడిపోయి ఎందుకో తెలియదు మాకు, మళ్ళీ చేయాలని చెప్పి చెప్తున్నారు. తీరా అక్కడ చూస్తే కొలెస్ట్రాల్ డ్రగ్స్ వాడుతున్నారు, సరే కొలెస్ట్రాల్ డ్రగ్స్ వాడుతున్నారు కాబట్టి మనకు షుగర్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అన్నీ కంట్రోల్లో ఉన్నాయనుకుంటే మరి ఎందుకు మళ్ళీ బ్లాక్ అయింది, ఏంటి రీజన్? ఇదే క్వశ్చన్ అడిగారు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సమాధానం చెప్పరు. ఓకే, రెండోది ఎందుకు బ్లాక్ అయ్యంటే మీ లైఫ్ స్టైల్ ఉంటుంది, కరెక్ట్ లైఫ్ స్టైల్ లేకపోతే ఇలా అవుతుంది. మరి లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంటే అదే కదా మనం చెప్పేది, కరెక్ట్ లైఫ్ స్టైల్ ఉంటే నీకు హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, బీపీలు రావు, బ్లాకులు రావు అని మనం చెప్తున్నాం. దాన్ని అంటే పక్కన పెట్టేసి మరి నువ్వు ఎందుకు అమ్మావు, టాబ్లెట్లు ఎందుకు ఇచ్చావు, బైపాస్లు ఎందుకు చేసావు, ఆ కోత ఏదో ముందుకు చేయొచ్చు కదా. నీ దగ్గరకు వచ్చినప్పుడు లేదు కొంచెం లైఫ్ స్టైల్ అడ్జస్ట్ చేసుకో అని చెప్పొచ్చు కదా. అవన్నీ మానేసి ఎందుకు ఇచ్చారు మరి, ఎందుకు చేశారు, ఎందుకు సర్జికల్ ఇంటర్వెన్షన్ జరిగింది అక్కడ? ఇదే జరుగుతుంది పిల్లలు. బయట హార్ట్ ప్రాబ్లమ్స్, మీకు కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉంది అని పోతే భయంకరమైనటువంటి బిజినెస్ జరుగుతుంది. దాంట్లో నైతిక విలువలు ఎటువంటి ఏమీ ఉండవు. దొరికాడా దోచుకో, అది జరుగుతుంది. అందరినీ మేము అనట్లేదు, మ్యాక్సిమం ఇదే జరుగుతుంది బయట. ఎవడైనా కొంచెం గుండెల్లో నొప్పి ఉందని వస్తే చాలు ఇమ్మీడియట్గా ఏం జరుగుతుందో నేను చెప్పక్కర్లేదు, నేను విమర్శించట్లేదు. ఎంతెంత పెద్ద చదువులు చదివి స్పెషలైజేషన్ చేసుకున్న దాంట్లో జనాలకు ఉపయోగపడే చేయండి, దోచుకోవడానికా కాదు కదా. ఈ కేసుకి ఏం సమాధానం చెప్తారు? మీ ముందే నేను పెడుతున్నాను, ఫ్యాక్ట్స్ పెడుతున్నాను. 4 సంవత్సరాల క్రితం ఆల్రెడీ చేసి అంతకుముందు అసలు వాడలేదు, చేశారు, మళ్ళీ బ్లాక్ అయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, సర్జికల్ ప్రాబ్లమా, వేసిన స్టంట్ డూప్లికేటా, మరి కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు అని చెప్తున్నారు, మరి ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్, ఎందుకు వచ్చింది హార్ట్ ప్రాబ్లం, ఎందుకు వచ్చింది, మళ్ళీ ఎందుకు బ్లాక్ అయింది అంటే కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్ వాడినప్పటికీ కూడా బ్లాక్ అయిందంటే కొలెస్ట్రాల్కి బ్లాకేజ్కి సంబంధం లేదని కదా అర్థం. మరి ఎందుకు వాడుతున్నారు? కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్, స్టాటిన్ ట్యాబ్లెట్స్ వాడడం వల్ల ఎన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో ఒక్కసారి మీరు గూగుల్లో కొట్టి చూడండి. మేము చెప్పక్కర్లేదు, మా మాట అక్కర్లేదు. విపరీతమైన కొన్ని లక్షల రీసెర్చ్ పేపర్లు ఉన్నాయి స్టాటిన్ డ్రగ్స్ వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అన్నది. తీసుకున్నందువల్ల ఎలాగూ హార్ట్ ప్రాబ్లం ఆగవు, బ్లాకేజీ ఎలాగూ ఆగదు, దానివల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్లు బోనస్. మరి వాడాలా లేదని మీరే డిసైడ్ చేసుకోండి, మేము చెప్పం. ఈ బ్లాక్లు వచ్చినటువంటి కేసులకి ఇలా ఉంటే వద్దు, అవసరం లేదని చెప్పి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది. యాక్చువల్గా ఈ కేసులకి మేము ట్రీట్మెంట్ ఆమె చెప్తే ఇమ్మీడియట్గా జాయిన్ అయిపోయారు. 3 రోజులు అవుతుంది జాయిన్.
ఆయాసం తగ్గిపోయింది, నార్మల్ ఉన్నారు ఇప్పుడు, ఏం లేదు, నథింగ్. పల్స్ రేట్ మారట్లేదు, బీపీ కొంచెం ఫ్లక్చుయేషన్ ఉంది, ఇంకా స్ట్రెస్ తగ్గలేదు, నాకు బైపాస్ వెళ్ళాలి ఎలా భయం తగ్గలేదు, కొంచెం ఓకే నార్మల్ అయ్యారు, కూల్గా తిరుగుతున్నారు. ఇంకొక వారం రోజుల్లో డిశ్చార్జ్ చేసేస్తాం, 10 రోజులు మా దగ్గర ఉండదు, చేస్తే నార్మల్ అయిపోతుంది. వెళ్ళిన తర్వాత ఇదే కేసుని మళ్ళీ నేను ఒక 3 నెలలు ఫాలో కమ్మని చెప్తాను. ఇదే కేసుని మళ్ళీ రిపోర్ట్లు ఎలా మారాయో మీకు చూపిస్తాను, సరేనా? మీ హెల్త్ మీరే జాగ్రత్తలు తీసుకోవాలి. మింగిదే పోయింది కదా అని చెప్పి మింగేస్తే ఐకేస్తాను, నన్ను మింగేస్తాను, నేను చెప్పక్కర్లేదు. మరోసారి మరీ వీడియో కలుసుకుందాం. నమస్తే.